కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
టైమ్స్‌లోనే నాకు ఒక ఫోన్ వచ్చింది. ఒక డ్యాన్స్ ఒక కొరియోగ్రాఫర్ లైక్ ఆ టైప్‌లో ఒక పర్సన్ నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏడుస్తూ నేను చచ్చిపోతానన్నా, నేను చైతన్య మాస్టర్‌లాగా చచ్చిపోతానన్నా,
అయ్యో!
హ్మ్.
నాకు ఇబ్బంది అవుతుంది. నేను ఒక ఇంటర్వ్యూలోకి వచ్చి ఓపెన్ అయిపోయి అన్నీ చెప్పాలనుకుంటున్నాను. నాకు డబ్బులు ఇవ్వట్లేదు, నా డబ్బులు ఆపేస్తున్నారు అని పలానా ఇలా కొన్ని స్టేట్మెంట్స్ పాస్ చేశారండి. అంటే మీకు అలాంటి డబ్బులు ఏమైనా ఆపి
డబ్బులు ఆపేవంటే ఈవెంట్స్‌లో అవన్నీ అవుతుంటాయి.
ఇబ్బందులు అంత ఇలాంటి సిచ్యువేషన్స్,
ఇవే.
అంటే
ఇలాంటి కష్టాలు ఈ డాన్సెస్‌కే లైక్ ఆయన అలా చెప్పడం, లైక్ అదే చైతన్య మాస్టర్ ఇష్యూ అయిపోగానే ఒక పర్సన్ నాకు ఫోన్ చేసి చెప్పడం, లైక్ అలా నేను ఇవన్నీ అడగడం జరిగింది. చైతన్య మాస్టర్ మీకు మంచి క్లోజా?
ఆ!
క్లోజా? వీడు మా ఇప్పుడు వీడికన్నా ముందు నేనైనా కానీ, రాజుగాడైనా కానీ, అభి అయినా కానీ, మీ అందరం అసలు కొడుకులు లాంటి వాళ్ళం.
అవును. అవును. నేను విన్నాను.
పొట్ట మీద పడుకునే వాళ్ళం మేము అందరం కలిసి.
అవును. అవును.
ఒక పొట్టని ఏం చేసేవాళ్ళం అనుకోండి, ఒక బెడ్ వేసి ఆయన పడుకోబెట్టి రాజుగాడు, అబ్బి, నేను మొత్తం పొట్ట మీద దూకేవాళ్ళం.
మీరందరూ ఒక రూమ్‌లో ఉండేవాళ్ళంట కదా! నేను విన్నా. హ్మ్. ఆ!
అసలు ఎంత హ్యాపీగా ఆడుకునేవాళ్ళం. ఇంకా ఖచ్చితంగా అయితే మనీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మరి ఇలా ఆపేసి మరీ ఎక్కువ అంటే లక్షల్లో అని కాదు,
హ్మ్.
మీ బ్రో ఒక టైమ్‌లో నాకు ఆ థాట్ వచ్చింది.
వేలల్లో ఆపేస్తారేమో కానీ
చెప్పా కదా ఇప్పుడు.
హ్మ్. సిట్యుయేషన్ అటు ఇటు.
చెప్పను. ఆ! అది అది మా వదినది కార్డు తిని. ఆ టైంకి వచ్చేసాయి డబ్బులు.
కష్టం.
అయిపోయాయి. తీర్చాలి.
తీర్చడానికే.
అది పెద్ద టాస్క్.
ఫోన్‌లు చేస్తుంటారు. ఏదో ప్రాక్టీస్‌లో ఎందులో ఉంటాను నేను కరెక్ట్ మైండ్ అబ్బా! ఒక మంచి ఫ్లోలో వెళ్తున్నారన్న టైంలో ఫోనొత్తది. అదే అయిపోయినా ఇదొత్తది. ఇది అయిపోయినా ఇంకా టక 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 ఫోన్‌లు వస్తుంటాయి.
హ్మ్.
ఆబ్వియస్‌లీ ఆ టైంలో హెల్ప్ చేశారు.
తీర్చేసావా అంతా?
తీర్చా. ఇంకా 2 ఉంది అంతే తీర్చేసా.
తీసేసుకోవచ్చులే.
ఈ ఫోన్‌లో అవన్నీ వచ్చేటప్పటికి ఆ టైంలో చాలా పీక్‌లో అయిపోయాను.
హ్మ్.
అప్పుడే నేను ఈవెంట్లు అన్నీ పక్కన పెట్టేసా.
చాలాసార్లు అన్నాడు వీడు నాతోని, చైతన్య మాస్టర్ ఎందుకు చేసుకున్నా నాకు అర్థమైంది మావా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
చైతన్య
ఆ టైంలో ఏంటంటే నేను ఈవెంట్లు ఆపేసా. ఓన్లీ షూటింగ్సే.
హ్మ్.
ఈవెంట్‌కెళ్తే మనం ఈవెంట్‌కెళ్తే ఎలా 25, 30 అలా వస్తాయి ఒక ఈవెంట్‌కెళ్తే.
అవును.
Open fact.
ఆ!
సినిమాకొస్తే అది పేమెంట్ 5000 అంత ఉంటది డేకి ఒక అసిస్టెంట్‌కి.
ఆ! ఆ!
నేను డాన్సర్‌గా వెళ్ళను, అసిస్టెంట్‌గా డాన్సర్‌గా వెళ్తే బిజీ అయిపోతుండే.
ఆ!
నేను అసిస్టెంట్‌గా వెళ్తా అని ముందు నుంచి అనుకున్నాను.
ఆ!
అందుకే తీసుకున్నాను కార్డు కూడా.
హ్మ్.
అది తక్కువ అమౌంట్ అవుతుంది. నాకు సరిపోదు, ఎటు సరిపోదు.
హ్మ్.
అవతల వాళ్ళకి చెప్పలేక, ఆ మాటలు వినలేక, ఉండలేక, చేయలేక, అరే నేను ఏం తప్పు నేను తీసుకొని ఎటు బలాదూరు ఏం తిరగలేదు, వెళ్ళిపోలేదు, ఎటు వెళ్ళిపోలేదు, ఏం చేయలేదు. అరే చేస్తున్న టైంలో ఏదో ఇంకో స్టెప్ ఏదో ఎక్కుదామని పరిగెడుతున్న టైంలో ఫోన్లు వచ్చి ఆ మాటలు ఇవి అని విని అవ్వట్లేదు అవ్వట్లేదు అని చెప్పి చాలా చాలా సార్లు కాదు ఒకసారి వచ్చింది మైండ్‌కి. చచ్చిపోవడం ఏంట్రా నాయన, ఎంత బతుకు బతికి, ఇంత బతుకు బతికి చచ్చిపోవడం ఏంటి, అమ్మ నాన్న ఉన్నారు,
హ్మ్. ఆహా! యాక్చువల్లీ. ఆ!
అదే అదే
అమ్మ నాన్న మన గురించి ఇన్ని రోజులు ఇంత పెట్టి చచ్చిపోవడానికా, ఇప్పుడు నేను కానీ అయిపోయాను అనుకో వాళ్ళని ఎవరు చూసుకుంటారు అని చెప్పి మళ్ళీ ఇంకా అలా పెట్టుకొని అలాగా ఆకాశం వైపు చూసుకుంటూ ఎదగరా ఎదగరా అని చెప్పి కేజీఎఫ్ పాట పెట్టుకుంటూ అలా వినుకుంటూ అలా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆ థాటే రాలేదు నాకు.
ఆ! ఆ! కానీ నిజంగా చనిపోవడానికి పెట్టేంత ధైర్యం
బతకడానికి
బతకడానికి పెట్టాలి.
బ్రతకడానికి
పెట్టుంటే ఉండిపోయేది.
బతకడానికి పెట్టాలి.
ఎందుకంటే చనిపోవడానికి వచ్చే ధైర్యం అంట అన్నిటికన్నా బలమైన ధైర్యం అదేనంట.
అవును.
దానికి మించిన ధైర్యం ఇంకేది ఉండదు.
అదే అంటున్నాను.
కాదు బ్రో. ఇప్పుడు ఉరేసుకుంటున్నావు అంటే, నువ్వు పీకేసుకున్నావు అంటే నీ నరాలు గీరాలు అన్ని కట్ అయిపోయి నాలుక బయటకొచ్చి నువ్వు చచ్చిపోతావు. నీకు అర్థమవుతుందా?
అవును.
పెయిన్ నువ్వు భరించి భరించి చచ్చిపోతావు.
అవును. అవునవును. అవును.
కానీ అయినా కూడా ఆ పెయిన్ని భరించి నేను చచ్చిపోతారా నా వల్ల అవ్వట్లేదంటే ఇంకా సిట్యుయేషన్ అలాంటిది మనం ఏం చేయలేం.
అదే. అదే.
చచ్చిపోయినోళ్ళు కూడా మనం అంత ఈజీగా చచ్చిపోయి ఎందుకురా అని అనేస్తాం గానీ
లేదండి. ఆ టైంలో లేదు.
హ్మ్.
అబ్బో!
హ్మ్.
ఆ టైంలో అనిపిచ్చిద్ది. ఇప్పుడు వీడు నాకు అనిపించింది మామ అని చెప్పేసి అంటుంటారు కదా! ఆ టైంలో పక్కా అనిపించిద్ది ఇంకా.
ఒక సిట్యుయేషన్ వస్తది.
అంటే ఎటు సైడ్ రూట్ ఉండదు కదా మనకి.
హ్మ్.
నాకు ఇటు సైడ్ బొక్కలే, ఇటు సైడ్ బొక్కలే, ఇటు సైడ్ బొక్కలే, నాకు ఇది ఇది ప్రాబ్లమ్, ఇది ప్రాబ్లమ్, ఇది ప్రాబ్లమ్, ఎంతమందికి ఎలా కట్టాలి అనే థాట్ ఒకటి వచ్చింది చూడండి. ఆ థాట్లో వేసారనుకో నీకు ఏం అర్థం కాదు వాళ్ళకి.
హ్మ్. అవును. అవును.
ఎరమా ఆ టైంలో
కానీ ఒక సిట్యుయేషన్‌లో అప్పులు లేకుండా ఉంటే దానంత ప్రశాంతమైన జీవితం ఉండదు.
ఇంకేం మన దగ్గర డబ్బులు లేకపోయినా పర్లేదు,
కదా!
నేను కాదు బ్రో.
కదా!
ఇగో
డబ్బు లేకపోయినా పర్లా, ఇల్లు కారు లేకపోయినా పర్లా,
ఆ! ఆ!
నేను స్టార్టింగ్ నుంచి నా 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 గోలే అది.
ఆ!
నేను అప్పు చేయకూడదు.
అవును.
నాకు వద్దు, నాకెందుకు అప్పు, నాకు వద్దురా బాబు. ఎందుకంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు అమ్మాలు కొంచెం అప్పులు చేసేటప్పుడు అప్పులోళ్ళొచ్చి మాట్లాడేవన్నీ చిన్నప్పుడు అన్నీ చూస్తుంటాం కదా!
ఆ! హ్మ్.
అమ్మో! ఇలాంటివి నాకు వద్దొద్దు అనుకుని అనుకుంటూ, అనుకుంటూ, అనుకుంటూ 12 అయిపోయాను.
<chuckles> అవి ఎళ్ళిపోతాయి అవి. అవి చెప్పలేం.
ఈఎంఐ కానీ అప్పులు కానీ ఈ వడ్డీలు కానీ ఇవి ఏం లేకపోతే అంత రిచ్ పర్సన్ ఎవడున్నాడు.
ఆ! ఆ! అవును. అవును.
ప్రశాంతంగా ఉంటది.
ప్రశాంతం.
హ్యాపీగా తింటాం, పడుకుంటాం, ఎంజాయ్ చేస్తాం.
అబ్బా! పీస్. ఒక 10 సంవత్సరాలు ఎక్స్‌ట్రా బతుకుతాం మేము చెప్పాలంటే
ఆ!
10,000 సంపాదించామంటే ఆ 10,000లో 5,000 మంచి కడుపుని తింటాం మనం, ఎవరికి ఇవ్వక్కర్లేదు.
అసలు. అవును. పీస్‌ఫుల్. ఆ నిద్ర
ఎంత హ్యాపీగా ఉండొచ్చు మన లైఫ్ని,
ఇదై బ్రో
చాలా మారిపోతాయి నీకు వీటిల వల్ల.
అన్నీ మారిపోతాయి.
లైఫ్ స్టైలే.
ఇది హైలైట్ ఇది. అవ్వట్లేదు నాకింకా.
హ్మ్.
డబ్బులు రేపు మార్నింగ్ ఒకళ్ళకి ఇవ్వాలి నేను.
హ్మ్.
అవ్వట్లేదు నాకు.
హ్మ్.
ఆళ్ళని అడిగాను, ఈళ్ళని అడిగాను. సెట్ అవ్వట్లేదు. వాళ్ళ దగ్గర ఉంటే ఇస్తారు. వాళ్ళ దగ్గర లేనిది ఎలా ఇస్తారు?
హ్మ్. హ్మ్.
ఒకరోజు ఒక స్టోరీ ఇన్‌స్టాలో ఒక స్టోరీ పెట్టాను నీడ్ హెల్ప్ అని.
హ్మ్.
ఎంతమంది రెస్పాండ్ అయ్యారంటే, నిజంగా చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
అదే చెప్తున్నాను కదా! ఓ డబ్బు డబ్బు సంపాదించకపోయినా, ఓ ఇల్లులు మేడలు కట్టకపోయినా గానీ, ఒక ఆపోజిట్ పర్సన్ దగ్గర ఒక అభిమానాన్ని ఇంత సంపాదించుకున్నానన్న ఫీల్ నాకు అప్పుడు అనిపించింది.
హ్మ్. హ్మ్.
చాలామంది ఏంటి బ్రో చెప్పండి. ఏ విధంగా నేను హెల్ప్ చేయగలను? ఏంటి అని చెప్పి ఎన్ని మెసేజ్‌లు వచ్చాయంటే చాలా మెసేజ్‌లు వచ్చాయి.
హ్మ్.
అయితే అంటే ఓపెన్ చేయలేక నాకు చేతులు నొప్పొచ్చాయి, వేళ్ళు నొప్పొచ్చాయి నాకు.
హ్మ్.
అయితే ఒకరోజు ఒక బ్రోది ఓపెన్ చేయాలా వద్దా? ఓపెన్ చేయాలా వద్దా? ఎందుకులే, ఎందుకులే, ఎందుకులే అనుకుంటా, అనుకుంటా, అనుకుంటా ఓపెన్ చేశా.
హ్మ్.
ఓపెన్ చేసి మెసేజ్ చేశా. మెసేజ్ చేస్తే హాయ్ బ్రో, ఏంటి బ్రో ఏమైంది బ్రో చెప్పండి బ్రో, నేను మీకు Dhee 10 నుంచి మీకు పెద్ద ఫ్యాన్ బ్రో. అసలు మీకేమైంది చెప్పండి బ్రో. అసలు మీ ఫోటో గురించి అప్పట్లో ఈవెంట్‌కి వచ్చినప్పుడు తోసేసేటోళ్ళు బ్రో. అసల దొరికేది కాదు. మీ ఫోటో గురించి ఎంత ట్రై చేసేటోళ్ళని చెప్పండి బ్రో, మీకు ఏ హెల్ప్ కావాలి చెప్పండి అని చెప్పేసనంటే, సరే నెంబర్ పెట్టండి బ్రో అంటే నెంబర్ పెట్టా. ఫోన్ చేసాడు భయ్యా. ఏమని చెప్పంటే సో అండ్ సో ఇది సిట్యుయేషన్ ఇలాగ అయ్యింది. సో అండ్ సో ఇలాగ అయ్యింది, ఇలాగ అయ్యింది అని చెప్పేసనంటే, అవునా ఎంత కావాలంటే, ఓకే కావాలి అని చెప్పేసి అని చెప్పా. అవునా అని చెప్పి ఫోన్ మాట్లాడితే సరే ఎవరికి వేయాలని చెప్పేసి అంటే మా ఫ్రెండ్‌ది ఒక నెంబర్ పంపించా సోహిత్ అని చెప్పేసి ఆ నెంబర్ పంపించా. మాట్లాడుతూ, మాట్లాడుతూ, మాట్లాడుతూ ఆడి దగ్గర నుంచి నాకు ఫోన్ వచ్చింది.
హ్మ్.
ఈ నెంబర్ పంపించా వాట్సాప్‌లో. ఆ నెంబర్ నుంచి నాకు ఫోన్ వచ్చింది.
హ్మ్.
అరే ఏంట్రా ఎవరితోనో ఏమైనా ఏపిచ్చావా డబ్బులు ఏమైనా అంటే, బ్రో ఏంటి ఏసేసారా అప్పుడే గ్యాప్‌లో అని చెప్పేసి అన్నాను.
హ్మ్.
ఫోన్ మాట్లాడడం గ్యాప్లు వేస్తాడు.
మాట్లాడుతున్న గ్యాప్‌లో ఏసేసా అంటే, కొట్టేసా బ్రో ఏదో సోహిత్ కిషన్ ఏదో వచ్చింది అదే కదా!
హ్మ్.
నాకేం అర్థం కాలేదు ఒకసారిగా.
హ్మ్. హ్మ్.
ఎవరు బ్రో అసలు ఫ్యామిలీయే నమ్మరు బేసిక్‌గా.
అవును.
సరే ఈ చైన్ తాకట్టు తీసుకో అని అనడానికి.
అవును. అవును.
ఫ్యామిలీయే నమ్మరు.
నమ్మరు. అవును.
ఎవరో తెలీదు. ముక్కు మొఖం ఎవరో తెలీదు. నా మీదున్న అభిమానంతోటి తీసుకొని ఇచ్చాడు బ్రో.
హ్మ్. హ్మ్.
నాకసలు ఏం అర్థం కాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
అంటే అంటుంటది కదా!
అంటే అది ఎందుకు అర్థం కాలేదంటే చిన్న బడ్జెట్ కాదు అది, పెద్ద బడ్జెట్.
హ్మ్. ఎక్కువే.
1,00,000
1 lakh సెకండ్లో మనోడు పరిచయం లేదు,
వాహ్!
ఏం లేదు అసలు నేను తెలుసు కానీ ఆయన ఎవరో నాకు తెలీదు.
తెలీదు, కలవలేదు,
హ్మ్.
1,00,000 టక్కుమని కొట్టగానే నాకింకా నేను అప్పుడు అది కూడా ఒకటి నమ్మా. అంటే నిజంగా బ్రో మనం ఏదైనా తప్పు గాని ఏదైనా చేస్తే మాత్రం అది ఎట్టో కట్టు తిరిగి కొడతది బ్రో అది.
హ్మ్.
పక్క.
నేను నీకు ఏదైనా మోసం చేసినా, నేను నీకు ఏదైనా చెందినా, ఏదైనా చేసినా అది ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా వచ్చి నన్ను ఇలా తడతదది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, మనం అలాంటిది ఏం చేయలేదు కాబట్టి ఆ దేవుడు ఆ టైంలో నాకు అలా సెట్ చేసి ఆ ఇవ్వకపోతే ఇంటికొచ్చి గొడవలు, గిడవలు చాలా పెద్ద మ్యాటరే ఎళ్ళేది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో నాకు ఆ బ్రో శివ బ్రో ఇప్పటికి కాంటాక్ట్‌లో ఉన్నాడు.
హ్మ్.
హైలైట్ అసల.
మనోడు పేరు కూడా శివనే,
ఆ! మన పేరు శివే.
శివ వైజాగే.
మా పేరే అంత.
వైజాగే.
మా పేరే అంత జాలి. <chuckles>
కాబట్టి వీడు చెప్పినట్టు ఇప్పుడు ఏంది ఈ సీన్ జరిగింది సేమ్ ప్రతి మా డీలో ఉన్న ప్రతి ఒక్కరికి డబ్బులు సంపాదించపోయాము అంటే సంపాదించాం, బాగానే సంపాదించాం అన్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే అక్కడికి ఇక్కడికి చాలా చేంజింగ్ ఉంది.
చెత్త.
బట్ అంత సంపాదించలేదు, ఎంత ప్రేమ సంపాదించామంటే ఇప్పుడు
హ్మ్.
నిజంగా అది.
ఇప్పుడు మేము రోడ్డు మీద వెళ్తుంటే ఒక ట్రాఫిక్ పోలీస్ మమ్మల్ని పట్టించిన గుర్తుపట్టి Somesh మాస్టర్ కొంచెం చూసుకుని వెళ్ళండి సార్, ఎలా వెళ్ళండి, ఆ హ్యాపీనెస్.
అవును.
ఇంకెక్కడైనా ఒక లొకేషన్కి వెళ్ళానండి, అప్పుడు సడన్గా ఇప్పుడు ఏదైనా వైజాగ్ కాకుండా మాకు తెలియని ఊరు వెళ్ళాం అనుకోండి, అక్కడ మనకు నించున్నాం అనుకో, ఏదో ప్రాబ్లం అయింది అనుకోండి, ఎవరు చూసి
హ్మ్. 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 హ్మ్.
ఆటోమేటిక్‌గా,
గుర్తుపట్టేసి
హ్మ్.
ఆటోమేటిక్‌గా
నేను ఉన్నా కదా దా తీసుకెళ్ళిపోతుందా అని చెప్పి తీసుకెళ్ళిపోయి ఎన్నో ప్రాబ్లమ్స్ బ్రో, ఎన్నో ప్రాబ్లమ్స్ మమ్మల్ని సేవ్ చేశారు.
హ్మ్. హ్మ్.
అబ్బాబా మామూలు సేవ్.
హ్మ్.
నేను గోవాకి వెళ్ళినా కూడా గోవా కన్నడ వాళ్ళు, మన కన్నడ వాళ్ళు తెలుగు మాట్లాడతారు కదా కొంచెం కొంచెం, అలా చూసి Somesh మీరు మాస్టర్ అది అలా మాట్లాడి మమ్మల్ని గుర్తుపట్టేసి వేరే లెవెల్ తెలుసా.
హ్మ్. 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 ఆ! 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 హ్మ్.
ఆ విషయంలో మేము చాలా హ్యాపీ. మేము ప్రతిసారి మేము మామ ఇలా జరిగింది మామ ఇలా సపోర్ట్ చేస్తున్నాం అంటే అది మామ డబ్బులు సంపాదించలేదు కానీ ఇది మాత్రం బాగా సంపాదించాను.
ఎన్ని సార్లు మాట్లాడుకున్నాం.
ఎన్నోసార్లు మాకు, ఎందుకంటే అన్ని సిచ్యువేషన్స్ వచ్చాయి,
నిజంగా ఇప్పుడు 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 మీరు నన్ను అడిగినా కూడా నువ్వు ఇన్ని రోజుల నుంచి నువ్వు ఏం సంపాదించావంటే
అదొకటి.
చాలా సిచ్యువేషన్స్ ఉన్నాయి చెప్పడానికి.
బాల్. అవును.
అంటే జీవితాంతం అది ఒక్కదాంతోనే అయిపోద్దని నేను చెప్పనులే
అవును.
అది
గానీ నేను నార్మల్‌గా చెప్తున్నాను బ్రో. అంటే
అవునవును.
అంతే
ఓపెన్‌గా చెప్తున్నాను.
అవును. అవును.
అంతే.
ఇప్పుడు మనం చేయాల్సింది పక్కా 100% చేయాలి.
చెయ్యాలి.
ప్రతిరోజు ఇలాగే ఉంటది నీ లైఫ్ అని అనుకుంటే నేను అక్కడే బాబీ వాళ్ళు అక్కడే వైజాగ్‌లో ఏమన్నా చేసుకుంటూ ఉండేటోడిని.
అవును.
ఎప్పుడు ఒకలాగే ఉంటదనుకుంటే.
అవును. అవును.
దాన్ని నేను చేంజ్ చేసుకుంటూ, చేంజ్ చేసుకుంటూ ఇక్కడి వరకు వచ్చా. ఇది కూడా నేను చేంజ్ చేసుకోవాలి.
అవును. యూట్యూబ్ ఛానెల్‌లో ఒక సాంగ్స్ ప్రైవేట్ ఆల్బమ్స్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశారు.
అవును
ఆ!
ఓ రిలీజ్ చేశారు. ఫుల్ హడావిడి చేశారు.
అవును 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 అవును.
ఏమైంది మళ్ళీ ఆపేసారు?
అది చేసాం మంచి ప్లాన్తో. అంటే ఇది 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 నేను వీడు ఇది అంటే నార్మల్ అయితే అది నా ప్లాను.
మంచి ప్లానే. మంచి ఆలోచన.
ప్లాన్ చేశాను మామ ఇలా చేద్దాం అనుకుంటున్నాం మామ, కలిసారు మామ, ఇలా ఫ్రెండ్స్ కలిసారా వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తా అంటున్నారు లేకపోతే ఇది అని చెప్పి మాట్లాడుకున్నాం.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కలిసాము, ఒక 2 months travel కూడా చేసాము.
హ్మ్.
అండ్ ఒక 10 సాంగ్స్ దాకా కూడా ప్లానింగ్స్ అయిపోయి, 5 సాంగ్స్ దాకా సాంగ్స్ రెడీ అయిపోయాయి, అన్నీ అయిపోయాయి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ సాంగ్తో మేము ఏంటంటే మా కొరియోగ్రఫీ దాంట్లో చూపించుకోవాలి, దాంట్లో చెయ్యాలి. చాలా మంది జనాలు అబ్బా అబ్బా ఏం మంచి ఐడియా రా, బాగా చేసుకున్నారా, అలాంటి ఐడియా మాకు చాలా మంది అన్నారు, అలాంటి ఐడియా మాకు రాలేదా, మేము చేసుకోలేకపోయాం, అసలు భలే వచ్చిందో మీకు ఇది నిలబెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
బట్ ఏంటంటే పక్క అంటే మా అన్న వాళ్ళకి, తెలిసిన అన్న వాళ్ళకి కొంచెం మనీ ఇష్యూ, అంటే పెళ్ళి అప్పుడు అవ్వడం వల్ల, వాళ్ళ డాడీకి ఆపరేషన్ అవ్వడం వల్ల, వాళ్ళ పెళ్ళి
ఇంట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇంట్లో సడెన్‌గా వచ్చాయి.
హ్మ్.
అవ్వడం వల్ల ఉన్న బడ్జెట్ అంతా వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోయేసరికి అది కొంచెం స్టాప్ అయిందనమాట.
అంతే. మళ్ళీ కంటిన్యూ చేస్తారా?
అది కంటిన్యూ చేస్తాం,
ప్రొడ్యూసర్‌లు దొరికితే.
<chuckles>
పెడతారా బ్రో?
నన్నే నన్నే పెట్టి సాంగ్ మీరు డాన్సులు చేయండి బ్రో.
ప్రొడ్యూసర్
ఆ! హ్యాపీగా.
కష్టం అయిపోద్ది.
కాదు బ్రో
పక్కా పక్కా
హ్మ్.
చేద్దాం. నేనేమంటున్నానంటే ఇదే ఇప్పుడు యూట్యూబ్ ఈ వ్లాగ్స్ అని ఇలా చేస్తే ఇంత అమౌంట్ వస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్‌స్టాగ్రామ్‌లో ఇలా చేస్తే అమౌంట్ వస్తదని చెప్పి మాకు Dhee 10 టైమ్‌లో తెలిసుంటే ఈ పాటికి వేరేగా ఉండేది మ్యాటర్.
హ్మ్.
10 లక్షలు మీరు అన్నట్టు 10 లక్షలు కాదుగా, 15
అదే గదా! ఆ!
ఈ పాటికి వేరేగా ఉండేది మ్యాటర్.
లక్షలు 20 లక్షలు సంపాదించేవాళ్ళం.
కానీ అంటే మనం చేసే టైంలో యాక్చువల్లీ మీ టైంలో నేను అలాగొచ్చాము కాబట్టి అప్పుడు కాదు.
అప్పుడు మీరొచ్చారు. అవునవునా?
అంటే మనం చేసే టైంలో ఇది లేదబ్బా!
లేదు అదే అంటున్నా.
అవును
నేను అక్కడ దెబ్బ పడిపోయింది.
ఇది లేదు. ఈ ఫేమ్‌కి వాల్యూ లేదు ఆ ఫేమ్‌కి.
అవును.
అవును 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 అవును
ఆల్రెడీ ఒకవేళ ఉన్నా వాటికి ఈ టీవీల్లోని వీటిలో కనపడితేనే ఆ వాల్యూ,
ఇప్పుడు బేసిక్
అది ఇప్పుడు టీవీల్లో కనిపించే వాళ్ళకన్నా వాళ్ళు చేసేసరికి కార్లు ఎంట్రీ ఇచ్చి ఓపెనింగ్ వస్తున్నారు అట్ట, కట్ చేస్తున్నారు అట్ట, ఇలా కట్ చేస్తారు
ఆ రెస్పెక్టు, ఆ ఫేమ్. ఇన్‌స్టా <chuckles>
కాదు.
ఏమావా?
అహా! అంటే మేము ఆళ్ళని తప్పని మేము చెప్పట్లేదు గానీ బ్రో. అంటే అప్పుడు మేము కష్టపడిన కష్టం చాలా కష్టపడితే కష్టపడితే ఇప్పుడు Dhee 10లో కూడా నేను సెలెక్ట్ అయింది 10 మందిలో ఒక్కడినే నేను సెలెక్ట్ అయింది.
కష్టం. ఇప్పుడు ఈజీ. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే 10 మందిని కొట్టుకొని నేను సెలెక్ట్ అయ్యానంటే అది చిన్న మాట అది.
కాదు. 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 అవును.
ఎంత పట్టించుకుంటే అయితది.
ఆ! <chuckles>
ఇప్పుడు ఏమైపోయిందంటే నార్మల్‌గా వచ్చేస్తున్నారు సింపుల్‌గా. అది చూస్తే అనిపిస్తే అరే!
హ్మ్.
అప్పుడు కష్టపడే కన్నా ఇప్పుడు కష్టపడితే బాగుండేది. అప్పుడు అనవసరంగా కష్టపడ్డాంరా.
అది తప్పేం కాదు,
ఎవరికైనా ఉంటది కదా బ్రో.
హ్మ్. అవును.
ఎవరి వాళ్ళు కూడా కష్టపడుకునే రారు కదా, వాళ్ళు కూడా కష్టపడే వస్తారు.
కానీ ఎవరి వాల్యూ వాళ్ళది.
కాకపోతే
అంతే.
ఎవరి వాళ్ళు వాళ్ళు, ఎవరి వాల్యూ
ఎవరి వాల్యూ వాళ్ళది. ఎవరి
ఎవరి వాల్యూ వాళ్ళది.
వాళ్ళు,
కష్టం వాళ్ళదే.
అవును. ఎవరి వాల్యూ వాళ్ళది.
అంతే, ఎవరి కష్టం వాళ్ళు, అంతే.
మనకిచ్చే వాల్యూ మనకిస్తారు.
అవును
మనకిస్తారు అంతే. ఆ!
వాళ్ళకిచ్చే వాల్యూ వాళ్ళకి ఇస్తారు.
వాళ్ళకుంటది అంతే.
అవును అవును అవును.
ఆ!
అవును. అది అలా.
అంటే అది మైండ్ సెట్ ద్వారా ఉంటుంది, చాలా మంది వాల్యూ ఇచ్చే మాట ద్వారా కూడా ఉంటుంది.
ఆ! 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 ఆహా! ఆహా! ఆ!
బేసిక్‌గా మిమ్మల్ని స్టార్టింగ్ చూసేటప్పుడైతే మామూలుగా ఇంటర్వ్యూలు అవన్నీ చూస్తాం కదా! గీరా, పొగరు అది ఇది అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
మనం ఒకసారి కలిసిన తర్వాత ఇంకేంటి అసలు శివ బ్రోయేనా అన్న ఫీలింగ్ ఆబ్వియస్‌లీ వస్తది ఎవరికైనా.
ఆ! అవును.
అది బిహేవియర్ బట్టి, మాట్లాడే మాటలు బట్టి.
ఆ! ఆ!
అంతే అంతే అంతే,
సిట్యుయేషన్స్ అంటే స్క్రీన్ స్క్రీన్, బయట బయట.
బయట బయట.
బయట బయటే
గర్ల్ ఫ్రెండ్ ఉందా బ్రో? <laughs>
గర్ల్ ఫ్రెండ్ ఉందా బ్రో అని అడిగారు.
అంతే.
ఆ!
బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారని అడగదు, నా వైపు చూస్తున్నాం.
ఆ! ఆ!
బెస్ట్ ఫ్రెండ్ చెప్పు,
<chuckles> గర్ల్ ఫ్రెండ్ గురించి.
ఆహా!
చెప్పు బ్రో చెప్పు.
గర్ల్ ఫ్రెండ్ ఉందా? అంటే బ్రేకప్పే ఉందా? ఫస్ట్ బ్రేకప్ ఉందా? బ్రేకప్ తర్వాత గర్ల్ ఫ్రెండ్‌కొద్దాం.
బ్రేకప్ అరే బ్రేకప్ అంటే నేను చెప్తాను, బ్రేకప్ కాదు కానీ బ్రేకప్ అది ఎలా ఉంటుందంటే, నేను లవ్లో దిగుదాము అన్న ఫీల్లో నేను దిగుదాము అనే టైంలో మేము మా వాళ్ళందరూ చాలాసార్లు ఆపారు.
హ్మ్. ఉంది. హ్మ్. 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 హ్మ్.
వీడైనా కానీ రాజుగారు కానీ మా వాళ్ళందరూ చాలాసార్లు ఆపారు. నేను అది పట్టించుకోలేదు.
ఓకే. ఓకే.
అంటే చాలా ఫస్ట్ స్టార్టింగ్ లవ్, అది స్టార్టింగ్ లవ్ అంటే మీన్స్ అట్రాక్షన్గా ఫీల్ అయిపోయాను బాగా.
ఆ!
ఏంటది?
అట్రాక్షన్.
అట్రాక్షన్
అర్థం కాలేదు. నాకు అర్థం కాలేదు మామ.
అయితే అట్రాక్షన్గా ఫీల్ అయిపోయి ఏం చేశారు, కొంచెం సెట్ అవ్వలేదు, తను
ఆ!
హ్మ్. అది బ్రేకప్.
ఆ టైంలో మళ్ళీ ఎందుకులే అని చెప్పి నేనే ఆగిపోయాను.
ఓకే.
సో దానివల్ల ఎందుకులే మళ్ళీ మన అసలుకే మనకున్న బొక్కలు చాలవా, ఇంకో బొక్క ఇంకా అవసరమా అని చెప్పేసి ఇంకా అక్కడితో నేను కట్ చేసుకున్నాను.
హుహు.
అలా అనుకున్న టైంలోని నేను కాదు.
ఇప్పుడు? నువ్వొచ్చావు.
నేను అలా అనుకున్న టైంలోని అప్పుడు అనుకోని పాపం ఫ్లైట్ ఎక్కాడు.
మా మామ వచ్చాడు.
హ్మ్.
అలా ఎక్కి అలా పైకెళ్తున్న టైంలో ఇంకో ఫ్లైట్ వచ్చింది.
ఆహా!
ఆ ఫ్లైట్ రాగానే మళ్ళీ కిందకి దిగాడు. ఇప్పుడు అదే మీరు అడుగుతుంది.
అది అది
ఓకే.
ఆ!
ఓకే.
అది అది ఏంటిది ఫ్లైటా?
ఓకే. ఇప్పుడొచ్చిందా? ఫ్లైట్.
ఇప్పుడు ఏంటిరా? అయ్యో బాబోయ్,
వీసా ఎప్పుడు?
ఆ! ఆ! వీసా.
వీసా మామ ఒక 3 సంవత్సరాల తర్వాత.
2-3 ఇయర్సా? ఓకే.
ఓకే. పెళ్లి.
2 సంవత్సరాలు
2 ఇయర్స్ అయితే ఉన్నారు ఇప్పుడు లైఫ్‌లో.
ఇప్పుడైతే నేను ఓపెన్ ఫ్యాక్ట్, అది నిజంగానే ఉన్నారు. నేను లవ్ కాదు, లవ్వే.
తప్పేముంది? హ్మ్. హ్మ్.
లవ్ మీన్స్ అంటే తనని ఏం చేశానంటే డైరెక్ట్
మామ ఆడియన్స్ చూస్తారా వద్దురా. లవ్ లాంటిదే. కానీ మేము మాట్లాడుకో ఏం చేయ డైరెక్ట్ పెళ్లి అని అంటాడు ఈడు.
అది కాదురా, నేను డైరెక్ట్ నేను తనని చూసి నేను లవ్ you చెప్పకుండా ఇవన్నీ చెప్పకుండా పెళ్లి చేసి అనిపిస్తున్నానని చెప్పేసాను అంతే.
హ్మ్. ఓకే. అది అది ఇప్పుడు ప్రతి ఒక్క ఇప్పుడు కొత్త ప్రపోజల్ అది.
సిస్టమ్.
సిస్టమ్.
సిస్టమ్ కాదులే. సో అంతే, దాని గురించి ఏం లేదు. ఇప్పుడైతే హ్యాపీ.
నీకు బ్రో?
నాకు నేను చెప్తా అసలు లవ్వే వద్దు భయ్యా.
ఉన్నారు బ్రో.
హుహు.
అస్సలొద్దు. నేను చెప్తున్నాను కదా!
పెళ్ళి మా పెళ్ళి రా, పెళ్ళి అంటున్నాను రా.
పెళ్లి కూడా మంచిగా సెటిల్ అయిన తర్వాత, ఎందుకంటే మనం సెటిల్ అవ్వకుండా పెళ్లి చేసుకుని అమ్మాయిని గాని తీసుకొచ్చామనుకో పాపం పాప కూడా కష్టపడతది.
అంతే.
కాదు మరి అంటే నేను విన్నది ఎవరో అమ్మాయిని మోసం చేసావు, వాడుకొని వదిలేసావు అని వైజాగ్‌లో మరి. అది
ఇవే వద్దు బ్రో. చెప్పాను మీకు ఆల్రెడీ.
అయ్యా
అహా!
పర్సనల్స్ వద్దని.
లేదు లేదు. నార్మల్‌గా అది విన్నది నేను అడుగుతున్నా.
ఎందుకు బ్రో ఇవన్నీనా?
అయ్యో
చెప్పాను మీకు ఆల్రెడీ. నేను ఫోను చేసి అడిగాను మీకు. ఫోను చేసి చెప్పాను నేను మీకు ఆల్రెడీ.
కాదు ఏ ఏ నార్మల్ క్వెషన్ అడిగాను. ఏముంది నార్మల్ ఆన్సర్ చెప్పు.
కట్ చేస్తున్నా.
బ్రో కట్ చేయి వద్దు బ్రో. ఎందుకు బ్రో చిరాకుగానా? నేను ఆల్రెడీ మీకు చెప్పాను. వద్దు బ్రో ఇలాంటివి అడగద్దు బ్రో అని చెప్పేసని.
హ్మ్. అంటే నిజం లేకపోతే చెప్పొచ్చు కదా ఆన్సర్.
నిజం లేకపోతే ఎందుకు బ్రో అడగడం అవన్నీనా?
ఆ! నిజం లేకపోతే అది చెప్పొచ్చు కదా! ఏముంది?
ఎందుకు బ్రో చెప్పాను కదా మీకు ఆల్రెడీ ఫోను చేసి.
హ్మ్.
అలాగని మీరు రావని కూడా చెప్పాను నేను మీకు. కరెక్ట్ కాదు బ్రో ఇది అసలా.
ఓహో, నా మీకు ఫ్యాంక్ దాస్ అనుకున్నారా? సూపర్ రామా, నాకు నాగారా అది నాకు అర్థమైపోయింది.
అర్థం అవ్వలేదు.
నాకు ఏ లేదు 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 లేదు,
నేను నవ్వించుకుంటున్నాను. నవ్వించుకుంటున్నాను.
హ్మ్.
నాకు ఫస్ట్ నుంచి నాకు ఈడు అలాంటి పనులు ఏం చేయడు, ఇది ఎందుకు మరి అని చెప్పేసి ఈడు ఈడు ఎలివేసేసి ఏదో చేస్తున్నావు మీరు మళ్ళీ మీరు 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 ఎలా నార్మల్గా ఏదో మీరు నిజంగా ఏదో ఏమంటారు ప్రిపేర్ అయిపోయి ముందే ప్రిపేర్ అయిపోయి కూర్చొని మనం ఏదో చేద్దాం లేరా అన్నట్టు
హ్మ్.
మనం ముందు అనుకున్నాం కానీ వేరేది ఎల్లుంటే బాగుండేది.
కూర్చున్నారు.
యాహ్!
ఛే!
అబ్బా
ఈ టాపిక్ వచ్చింది.
అంటే అమ్మ ఇంకొంచెం బాగా చేసింటే అయిపోయేదిరా.
ఆ! అహా!
చేసి నేను చేస్తాను బ్రో కూడా కొంచెం సీరియస్ అయి ఉంటే బ్రో అక్కడి నుంచి నవ్వేస్తాడు. నాకు నవ్వేసి నేను అప్పటికి ఇటు తిరిగాను.
బో బాగానే ప్లాన్ చేశారు మనకి, కానీ పట్టేసాం.
ఏం కాదు.
ఇంకొక టాపిక్ నాకు యాక్చువల్లీ <clears throat> ఇప్పుడు మీ డీలో ఉన్న వాళ్ళందరూ ప్రభుదేవ గారు, ప్రభుదేవ గారు అని చెప్పి చాలా పిచ్చి పిచ్చి అయిపోతుంటారు అనమాట. అంటే నిజంగా అభిమానం చూపిస్తారా లేకపోతే అలా చెప్పుకోవాలని చెప్పి చెప్పుకుంటారా?
లేదు.
అది నార్మల్ నాకనే కాదు ప్రతి ఒక్కరికి అది ఉంది.
సరే నువ్వు చెప్తున్నా, నేను చెప్తా, నువ్వు
ఢీ వాళ్ళని కాదు, బయట కూడా ప్రభుదేవ మాస్టర్. ఎందుకు ప్రభుదేవ మాస్టర్, ప్రభుదేవ మాస్టర్ అంటారంటే, ఇప్పుడు ఆబ్వియస్లీ శేఖర్ మాస్టర్ గాని, జానీ మాస్టర్ గాని, పెద్ద పెద్ద మాస్టర్ ఇప్పుడు ఎవరెవరైతే ఉన్నారో బాలీవుడ్ అని చూసుకోండి ఎవరైనా గాని, ఆయన్ని ఇన్స్పిరేషన్‌గా తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు చేస్తున్న టైమింగు, ఇప్పుడు చేస్తున్న మూమెంట్లు, ఇప్పుడు
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఇప్పుడు
చేస్తున్న ఫ్రేమింగ్‌లు జమానాలో ఎప్పుడో చేసేసారు ఆయన
హ్మ్.
నేను ఇంకా పుట్టలేదు కూడా
అవన్నీ.
హ్మ్. హ్మ్.
నేను కూడా పుట్టలేదు అప్పటికినా.
అప్పుడు చేసేసారు.
హ్మ్.
ఎప్పుడో జమానాలో ఎప్పుడో చేసేసారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆటోమేటిక్‌గా అప్పుడు ప్రభుదేవ అంటే పుట్ట కొంచెం డాన్స్ వచ్చిన తర్వాత ప్రభుదేవ అంటే ఎవరో తెలీదు.
హ్మ్.
ఇప్పుడు అమ్మ నాన్న గాని ఎవరైనా అంటే నువ్వు పెద్ద డాన్సర్ అయిపోతావు, ఏడు ప్రభుదేవలా అయిపోతావు నువ్వు అని వాళ్ళు కూడా అప్పుడు అనేటారు.
అవును.
ప్రభుదేవ ప్రభుదేవ అంటారు ఎవరి బాబాయ్ అని చెప్పేసి ఉంటది కదా చూడడానికి. చూస్తే
బాబాయ్.
మరి నువ్వు మరి ప్రభుదేవ్ మరి నువ్వు మరి ప్రభుదేవ్ మరి చేస్తున్నావు అని చెప్పేసి అన్నట్టు
నువ్వు పెద్ద అని చెప్పేసి అంటే ఇంకేంటి యూట్యూబ్కి వెళ్ళి కొడితే ఇంకేంటి క్యాప్ వేసుకుని మొక్కాలని కొడుతుంటా, ఎవరైనా అక్కడి నుంచి కొడుతుంటే ఏంటి ఎంత బాగా చేస్తున్నాడని చెప్పేసి ఇంకా అలా అలా చూస్తున్న కొద్దీ ఇంకా అబ్బా ఇలా చేయాలని అనిపిస్తుంది కదా ఎవరికైనా.
అవును. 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 అవును.
సో ఇంకా అట్లా అట్లా డి అనే కాదు, ఇప్పుడు డి గురించి ఎందుకు వచ్చిందంటే మొన్న లాస్ట్ టైం వీళ్ళు సీజన్ వచ్చారు కాబట్టి, మీ సీజన్ కదా, ఈ సీజన్కి వచ్చారు
హ్మ్. హ్మ్.
నా సీజన్
కాబట్టి ఇంకా అందరూ ఫోటోలు దిగారు, అవి దిగారు, ఇవి దిగి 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 దిగారు దిగారు కాబట్టి ఇంకా డి వాళ్ళు మాత్రం మీకు అనిపిస్తుంది. కానీ బయట మొత్తం ప్రపంచం అంతా ప్రభుదేవ మాస్టర్ అని అంటారు. ప్రభుదేవ మాస్టర్, లారెన్స్ మాస్టర్.
చెప్తానండి, ఒక క్లారిటీ ఇస్తాను దీని మీద.
హ్మ్.
మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఒక యాక్టర్స్ కానీ ఇంకా యాక్టింగ్ చేయడానికి వచ్చినప్పుడు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఖచ్చితంగా చిరంజీవి గారినే చూస్తారు. అంటే ఇప్పుడు ఎందుకంటే అసలు సినిమా ఇండస్ట్రీ అసలు నించుంది, అసలు అసలు ఉంది అని అంటే ఎంత తోపుగా ఉందని అంటే చిరంజీవి గారి వల్లే.
హ్మ్. అవును. అవును. అవును.
సో మాకు అలాగా డాన్సర్గా ఏంటంటే ప్రభుదేవ్ మాస్టర్ అసలు ఆయన చేసిన స్టైల్స్ కానీ, ఆయన చేసిన టైమింగ్స్ కానీ, ఆయన చేసిన వీడు అన్నట్టు ఫ్రేమింగ్ కానీ, సాంగ్లు ఇప్పుడు ఎప్పుడో అయిపోయాయి.
అవును. హ్మ్.
ఎప్పుడు
హ్మ్.
ఇప్పుడు మేము చూస్తుంటే మేము కష్టపడి ఒక మూమెంట్ చేస్తుంటే ప్రభు మాస్టర్ సాంగ్ రే అప్పుడు అయిపోయాయి మూమెంట్లో రే అప్పుడు చేశారా ప్రభు మాస్టర్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
సో అసలు ఆయన ప్రతి ఒక్క లాంగ్వేజ్ ఇప్పుడు కన్నడ అయినా, తమిళ అయినా, ఇంగ్లీష్ అయినా, ఇప్పుడు మా హాలీవుడ్ అండ్ కోలీవుడ్ ఎక్కడ ఎనీ లాంగ్వేజ్,
హ్మ్. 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 హ్మ్.
మామ హాలీవుడ్ లేదు, అందులో ఏం చేయలేదు.
హాలీవుడ్లో ఏంట్రా, హాలీవుడ్లో కూడా తెలుసు ప్రభుదేవ్ చేయలేం కొంచెం కాదురా నేను చెప్పేది
చేయలేదురా అంటున్నాను రా.
తెచ్చాలే.
తెలుసు కచ్చారు అదే అదే అంటున్నా,
తెచ్చాలే.
ఆ!
తెలియని వాళ్ళు ఇంకెవరు ఉండరు.
హ్మ్. హ్మ్.
మినిమం అసలు మొత్తం ఎక్కడ చూసినా ప్రభుదేవ్ మాస్టర్ ఫ్యాన్స్, డాన్సర్ అయితే కనుక పక్కా.
ఓకే. Thank you. End అయిపోద్ది అనుకోలేదు కదా!
ప్యాకప్పా?
Pack up. <laughs> Yeah! ఫైనల్‌గా ఆడియన్స్‌కి మీ తరపున మీకు ఇంత పొజిషన్‌లో అంటే మిమ్మల్ని ఇలా చూసుకుంటున్నందుకు.
ఓకే
ఎందుకంటే మీరు రీసెంట్ టైమ్స్‌లో ఏ రీల్ గాని చూసినా ఆల్రెడీ మనం యాక్చువల్లీ బేసిక్‌గా 2 అవర్స్ అయిపోయింది.
ఓకే
అవునా.
ఇంటర్వ్యూ.
ఆ!
ఇంకా ఎక్కువ మాట్లాడినా కూడా అంతవరకు చూస్తారో చూడరో కూడా తెలీదు మనకి.
కట్ట కొడతారు గ్యాప్‌లో.
కట్ట కొడతారు. మనం ఇంకొక ఎపిసోడ్ మళ్ళీ మళ్ళీ ప్లాన్ చేద్దాం. ఎందుకంటే అంత ఉంది. బేసిక్‌గా మీ కంటెంట్ చాలా కంటెంట్ ఉంది.
అసలు చాలా
అవునా?
నార్మల్, అసలు ఇంకేం చెప్పలేదు మనం ఇంక కూడా.
చెప్పలేదు ఇంకా ఉంది.
అవును.
మజా కూడా ఉంటది మధ్య మధ్యలో.
అవును.
ఆ!
ఎక్కువ ఇది ఉంది. అది చాలా ఎక్కువుంది.
ఆ!
అంత ఎక్కువ కూడా చూస్తారో చూడరో కూడా మనకు అది తెలీదు.
అంటే కట్ చేయరా మీకు?
ఇంకా ఏం ఉండదు.
ఏం ఒకటి కూడా కట్ చేయరా?
అది కట్ చేయడానికి ఏం లేదు. అంత ఉంది కంటెంట్.
<chuckles> అంటే ఎడిటింగ్‌లో లేపుతారులే చిన్న చిన్నవి.
ఓకే.
ఆ! ఫైనల్‌గా ఇప్పుడు ఏం ప్రాజెక్ట్స్ బ్రో మొత్తం? ఏం నడుస్తున్నాయి?
నేనైతే అసిస్టెంట్‌గా చేస్తున్నా సినిమాలో. ఇప్పుడు అదే చెప్తున్నాను కదా! ఇప్పుడు ఈవెంట్స్ ఆపేసాను. ఢీ కూడా చేయట్లే.
హ్మ్.
రియాలిటీ షోస్ కూడా ఏం చేయనని చెప్పట్లే. చేస్తా. ఢీ అంటే మళ్ళీ నేను చేస్తా.
హ్మ్.
కానీ ఒక్క దాని మీద పెట్టా కదా మైండు. దాని మీద పెడితేనే అది అయ్యేంత వరకు అవ్వదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఇంతకుముందు డాన్స్ క్లాసులు చెప్పాను. ఈవెంట్లు చేసుకొనొచ్చాను. అప్పుడు ఢీకెళ్ళాలని ఫిక్స్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
3, 4 సంవత్సరాలు కష్టపడి ఢీకెళ్ళా.
హ్మ్.
ఢీలో మాస్టర్ అవ్వాలనుకున్నా అయ్యా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సినిమాలో కార్డు తీసుకొని కొరియోగ్రాఫర్ అవ్వాలని నాకు మెయిన్ గోల్.
హ్మ్.
సో, ఇప్పుడు తీసుకున్న 2, 3 ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
దగ్గరలోనే ఉంది.
హ్మ్.
ట్రై చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
అవ్వాలని గట్టిగా పట్టుకుంటున్నా పట్టు.
హ్మ్.
అది లేట్ అయినా ఏదైనా దూకేయాలి ఫస్ట్. దూకిన తర్వాతే నువ్వు వస్తావు, నువ్వు రాగలుగుతావు.
ఆ!
ఎందుకంటే నీలో టాలెంట్ ఉంది. లేకపోతే నువ్వు భయపడాలి.
అవును. అవును.
అరే! నాకు టాలెంట్ లేదా, నేను చేయలేనురా, నాకు అవ్వదురా అనుకుంటే వద్దులేరా మనకిది.
హ్మ్.
ఇప్పుడు నేను చదవలేను కాబట్టి వద్దులే, చదువుకి మనకు అవ్వదని చెప్పేసి నేను పక్కన పెట్టాను.
హ్మ్. హ్మ్.
సో, నేను చేయగలను, నాకు తెలుసు ఏం చేయాలి ఏంటన్నది. సో, దానికి బ్యాక్ సపోర్ట్ ఏదైనా కావాలనుకుంటే ఇప్పుడు జిత్తు మాస్టర్ అయినా, లేదా గౌస్ అన్న కానీ, లేదంటే ఈడి కానీ, ఇంక ఉన్న ఆ సినారియో కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకవేళ నేను రాంగ్ స్టెప్ వేసినా కూడా అరే అటు కాదని చెప్పి ఇటు తూసేటోళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో, అంత బ్యాక్ సపోర్ట్ ఉన్నప్పుడు నేను ఎందుకు ఆగాలి?
హ్మ్. హ్మ్.
సో, నేను ఇప్పుడు మొత్తం నాకు ఒక క్లారిటీ ఉంది.
హ్మ్.
నాకు ఒక క్లారిటీ ఉందన్న విషయం కూడా కొంతమందికి తెలియదు.
హ్మ్. హ్మ్.
నాకు ఆ క్లారిటీ ఉందని చెప్పేసి అని.
హ్మ్. హ్మ్.
సో, ఆ క్లారిటీ నేను సక్సెస్తోనే కొడతాను, సక్సెస్తోనే చెప్తాను.
హ్మ్.
చాలా మందికి సమాధానం చెప్పాలి, చెప్తా 100%.
హ్మ్. Done. Wait, wait, waiting. Yeah! Bro నువ్వు Somesh.
Yes, 100%.
జరుగుతుందన్న ఇప్పుడైతే మూవీస్ అయితే ఇప్పుడు, కానీ ఇప్పుడు వర్కింగ్లో ఉందంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు ఏదో చెప్పాడో ఇప్పుడు అందరి డ్రీము అది ఒక్క మాకదే ఏంటంటే దాంతోపాటు నేను ఇంకొక కోరిక ఏంటంటే నేను యాక్టింగ్ కూడా ఉంటుంది నాకు.
హ్మ్. ఓకే. యాక్టింగ్ కూడా ఇంట్రెస్ట్ ఉందా?
ఒక యాక్టింగ్ కూడా ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ నేను మాస్టర్గా చేస్తాను చూడండి, ఖచ్చితంగా కష్టపడేది ఖచ్చితంగా హీరోగానే యాక్టింగ్గానే నేను కూడా యాక్టింగ్ అంటే డ్యాన్స్తో పాటే నాకు ఒక కోరిక కూడా ఉంటుంది, హీరోగానే చెయ్యాలని కాదు, నాకు హీరోగానే వెళ్తాను ఖచ్చితంగా, నా హీరోగానే చేస్తాను.
హీరోగా చేస్తున్నా. హీరో. చెయ్యొచ్చు. ఏం
బట్ నాకు ఇక్కడ కోరిక ఏంటంటే ఇప్పుడు నేను చేసే మూవీలో ఒక మూవీ ఉందంటే దాంట్లో కొరియోగ్రాఫర్గా ఒక సాంగ్ చేస్తే కనుక దాంట్లో యాక్టర్గా పక్కా ఉండాలి, నా డ్యాన్స్ నేనే కంపోజ్ చేసుకోవాలి అన్నట్టు కూడా ఉంటుంది నాకు.
హ్మ్. హ్మ్. ఆ!
సో పక్కాగా ఈడు మాస్టర్ అవుతాడు, నేను మాస్టర్ అవుతాను, ఇద్దరం కలిసి మాస్టర్ అయ్యి ఇండస్ట్రీలో కొట్టేసుకుంటాం, ఈ సాంగ్ బాగా వచ్చిందా మా సాంగ్ బాగా వచ్చిందా మామ అని చెప్పేసి.
ఆ! ఇవన్నీ. హ్మ్. మరి మంచి యాక్టర్ కూడా అవుతాడు. మంచి యాక్టర్.
ఎందుకు
<laughs>
ఏమంటే కచ్చాలి
అంటే ఏ విధంగా అంటున్నారు?
ఆ! మంచి <laughs> ఆ! ఏ విధంగా బాగా యాక్ట్ చేస్తావు అంటున్నా. యాక్టర్‌గా బాగా పనికొస్తావని.
అదే కదా, లైఫ్లో యాక్టింగ్ అయితే చేయను.
ఆ! లేదు లేదు. లైఫ్‌లో యాక్టింగ్ ఏం లేదు.
అయితే ఉన్న
లైఫ్‌లో ఫిల్టర్స్ ఏమి ఉండవులే నీకు. హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే ఆల్బమ్ సాంగ్స్ కానీ, ఇప్పుడు ఆల్బమ్ సాంగ్స్ ఇప్పుడు ఇది చిన్న చిన్న మూవీస్ ఇలా స్టార్ట్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
Happy.
All the best, wish you all the best bro.
Thank you.
ఇద్దరికి మంచి మంచి ఇంకా జనాలందరినీ ఇలానే తెలుగు ప్రేక్షకులందరినీ ఎంటర్టైన్ చేసి ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళి ఇంకా మంచి మంచి కొరియోగ్రఫీ, మీ కొరియోగ్రఫీ చూసి మంచి మాస్టర్స్గా పెద్ద పెద్ద మూవీస్ చేసే మాస్టర్స్గా మీరు మంచిగా చూడాలని, నేను చూడాలని, జనాలు కూడా చూడాలని అందరూ వెయిట్ చేస్తున్నారు మీ అభిమానులందరూ. Wish you all the best.
Thank you, thank you so much.
Thank you so much interview అడగగానే ఇచ్చినందుకు.
Thank you.
చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు see ya. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.